Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. వ్లాగ్ ఏదంటే ఒక మంచి టాపిక్ మీద, అప్పు.
Hey.
నేను వీడియో చేద్దాం అనుకుంటే వెంటనే మా అమ్మాయి వచ్చింది ఫ్రెండ్స్.
Dad.
నేను చేస్తాలే, టాటు బాగానే ఉంది కానీ నేను చేస్తాలే, నువ్వు కొద్దిసేపు ఆగు. ఓకే. ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే అప్పు తీసుకోవడం ఇబ్బందే, అప్పు ఇవ్వటం ఇబ్బందే. అది దాని గురించి ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ వీడియో. అప్పు అనేది ఫ్రెండ్స్ చాలా చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. అంటే మనం ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో అయితే మనం ఒకరి దగ్గర అప్పు తీసుకోవాలి, అంతేలే కానీ చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న విషయాలకి మనీ అనేది అప్పు అందరి దగ్గర తీసుకోకూడదు ఫ్రెండ్స్. తీసుకునేటప్పుడే బాగానే ఉండేది అప్పు, కానీ అది తీర్చేటప్పుడే, ఇచ్చేటప్పుడే చాలా చాలా ఇబ్బందిగా అనిపించింది. మనం ఒకరి దగ్గర ఇవ్వాలనుకున్న, ఒకరి దగ్గర నుంచి మనం వసూలు చేసుకోవాలి అనుకున్న చాలా చాలా ఇబ్బంది ఉండుద్ది. అదే ఫ్రెండ్స్, అప్పు అనేది ఫ్రెండ్స్ మనిషికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం మనీ అనేది ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉండాలి, తీసుకునే స్థాయిలో ఉండకూడదు. ఇది మెయిన్ ఫ్రెండ్స్. లైఫ్లో కష్టపడాలి, సంపాదించుకోవాలి. వచ్చే 2 డేస్లో కొత్త సంవత్సరం వస్తుంది, 2025. ఆ సంవత్సరం అయినా కనీసం అప్పు తీసుకోవడానికి ప్రయత్నించకండి. కష్టపడండి, సంపాదించుకోండి. కొన్ని పరిస్థితులు అయితే తప్పదు, తీసుకోవాలి. అత్యవసర పరిస్థితులు అయితే తీసుకోవాలి, అది ఎవరికైనా సహజం. కానీ చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న కాలక్షేపాలకి, అలాంటి వాటికి వేరే వాళ్ళ దగ్గర చేయి చాచి అప్పు తీసుకోకూడదు. తీసుకున్నప్పుడే బాగానే ఉండిద్ది, కానీ ఆ అప్పు తీర్చడానికి చాలా చాలా ఇబ్బందిగా ఉండిద్ది, మనశ్శాంతి లేకుండా పోయింది.
అది ఫ్రెండ్స్, అప్పు వల్ల ఫ్రెండ్షిప్ దూరం అయిపోద్ది, బంధాలు అనుబంధాలు దూరం అవుతాయి. ఒక బెస్ట్ ఫ్రెండ్, ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఫ్రెండ్స్. ఒక బెస్ట్ ఫ్రెండ్ దగ్గర ఒక 10,000 కానీ ఒక 20,000 కానీ అప్పు తీసుకున్నాం అనుకో, అతనికి అవసరాలు ఉండి అతని టయానికి అతనికి వేరే అవసరం ఉంటే టయానికి మమ్మల్ని అడుగుతాడు. ఆ టైంలో మన దగ్గర ఉన్నాయనుకో ఇచ్చేస్తాం. మనం కూడా వేరే పరిస్థితిలో ఉండి డబ్బు ఇవ్వలేకపోతే అతను ఏదో ఒకటి పటక్కునే ఒక మాట అంటాడు. ఆ మాట వల్ల ఫ్రెండ్షిప్పే కట్ అయింది. అప్పు అనేది ఫ్రెండ్స్ చాలా చాలా ప్రమాదం. తీసుకోవడమే తప్పు, ఇవ్వడం కూడా తప్పు. మనం ఇచ్చామనుకో ఫ్రెండ్స్ టయానికి, మా ఫ్రెండ్ కానీ బంధాలు కానీ చుట్టాలు కానీ వాళ్ళు టయానికి ఇవ్వకపోతే మనకు కూడా బాధగా అనిపించింది. అరే నేను ఇచ్చేటప్పుడు బాగానే తీసుకున్నారు కదా వాళ్ళు మళ్ళీ మనకి ఇచ్చేటప్పుడే ఇవ్వట్లేదేంది అని ఫీలింగ్ అనిపించింది మాకు కూడా. అదే ఫ్రెండ్స్, అప్పు అనేది చాలా చాలా ఇబ్బందికరం. అట్లీస్ట్ కొత్త సంవత్సరం వస్తుంది, ఆ సంవత్సరం నుంచైనా అప్పు తీసుకోకూడదు. 99% అప్పు తీసుకోకపోవడానికైనా ప్రయత్నిద్దాం. మనం తీసుకోవడం ఇబ్బంది, అప్పు ఎవరికైనా ఇవ్వడానికైనా ఇబ్బంది. అంటే కొన్ని కొన్నిసార్లు తప్పదనుకో, అలాంటప్పుడు ఏం చేయలేం. కానీ 100కి 99% అప్పు తీసుకోవడానికి ప్రయత్నించండి. కొత్త సంవత్సరం వస్తుంది 2025 ఫస్ట్ తారీఖు నుంచి ఒక నియమం, ఒక టార్గెట్ పెట్టుకోండి. నేను ఎవరు దగ్గర అప్పు తీసుకోకూడదు అని టార్గెట్ పెట్టుకోండి. అప్పు తీసుకున్న శత్రువే, అప్పు ఇచ్చిన శత్రువే ఫ్రెండ్స్ ఈ రోజుల్లో. అదే ఫ్రెండ్స్, రెండు ఇబ్బంది, రెండు ప్రమాదకరమే. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కొత్త సంవత్సరం వస్తుంది, దానికోసం నాకు అనిపించింది చెప్పా ఫ్రెండ్స్. అది పాటించడం పాటించుకోవడం మీ ఇష్టం, కేవలం నా ఆలోచన ఫ్రెండ్స్. మీరు పాటించాలని నేను అనుకోవట్లేదు, చెప్పడం వరకే నా ధర్మం.
ఏం లేదు ఫ్రెండ్స్, అప్పు వల్ల మనశ్శాంతి దూరం అయింది ఫ్రెండ్స్. ప్రశాంతత ఉండదు. ఒక అప్పు తీర్చడానికైనా పట్టుకుని ఒక మాట అంటారు, ఆ మాట మనం తీసుకోలేం, చాలా బాధ అనిపిస్తుంది. ఒక దెబ్బ కొట్టినా నొప్పి ఉండదు, కానీ ఒక మాట అంటే, చిన్న మాట అంటే మనసుకి చాలా చాలా నొప్పి పుట్టిద్ది. దెబ్బ కన్నా మాట చాలా పవర్ఫుల్, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం వస్తుంది, అట్లీస్ట్ కొద్దిగా ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదే చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్ వీడియో.